వైసీపీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నట్లు యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. గత ఎన్నికల కంటే ఈసారి బాలినేని శ్రీనివాసరెడ్డికి అత్యధిక మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. నగరంలోని నలభై తొమ్మిదవ డివిజన్ సత్యనారాయణపురంలో వైసీపీ కార్యాలయాన్ని బాలినేని ప్రణీత్ రెడ్డి ప్రారంభించారు. సత్యనారాయణపురం జంక్షన్ నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. నలభై తొమ్మిదవ డివిజన్కు చెందిన బొల్ల ప్రతాప్ ఆధ్వర్యంలో జమ్మగోని శ్రీను, రామారావు, ఎస్ నరసయ్య, మల్లేశ్వరి, ఆదిలక్ష్మి, జయమ్మ, అంజలి, అరుణ, వరలక్ష్మి మరో ఇరవై ఐదు మంది డివిజన్ కార్పొరేటర్ నాయకుల సహకారంతో బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల వల్ల పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన పార్టీ నాయకులు వైసీపీలో చేరుతున్నారని ప్రణీత్ రెడ్డి తెలిపారు. పథకాలు మళ్లీ రావాలంటే వైసీపీ రావాలని ప్రజలే ప్రచారం చేస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాతే మేము లబ్ధి పొందామని వైసీపీలోకి చేరిన వారు అన్నారు. అందుకే టీడీపీ వీడి వైసీపీలో చేరామని తెలిపారు. కార్యక్రమంలో నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ అంగిరేకుల గురవయ్య, డివిజన్ అధ్యక్షుడు Subbarao, Battula Kasaiah, division incharge Tallapalem Srinu, division నాయకులు కసిబుసి నాగేశ్వరరావు, నరసారెడ్డి, గౌస్ బాషా, హరి, వీరనారాయణ, నాగేశ్వరరావు, శ్రీనివాసరెడ్డి, వెంకటేష్, వెన్నపూస శ్రీనివాసరెడ్డి, బలరాం, సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఫార్టీ నైన్త్ డివిజన్లో పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ రావడం జరిగింది. అట్లాగే ఒక ట్వంటీ నైన్ ఫ్యామిలీసు ఈ మన కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, మా నాయకుల ఆధ్వర్యంలో, కాశయ్య గారు అట్లాగే సుబ్బయ్య గారు ఆధ్వర్యంలో జాయిన్ అవ్వటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తానే ఉన్నాను, మా నాన్న లాస్ట్ ఎలక్షన్ అంటున్నారు కాబట్టి ఈసారి ముప్పై వేలు మెజారిటీతో గెలిపించుకుంటామని.
ఆ వేవ్ కూడా ఉంది గ్రౌండ్లో. మన ఫస్ట్లో టూ మంత్స్ ఆ ఎలక్షన్ అనుకున్నాము టైం నోటిఫికేషన్ తర్వాత. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈజీ అయిపోయింది. పబ్లిక్కి క్లియర్గా వాసన గెలుస్తున్నాడు, జగనన్న గెలుస్తున్నాడు అనే మెసేజ్ వెళ్ళిపోయింది. చాలామంది వచ్చేస్తున్నారు పార్టీకి. ఇంకా టీడీపీ ఉండదు, ఫ్యూచర్ తెలుగుదేశం పార్టీ ఉండదు అని అందరు క్లారిటీగా గ్రౌండ్లో అర్థమైపోతుంది అందరికీ. మెయిన్గా ఈ స్వచ్ఛ వ్యవస్థ, ఈ మా నాన్నగారు మనం ఇచ్చిన పట్టాలు ఎఫెక్ట్ చాలా ఉంది జనాల్లో. వాస్తవంగా వీళ్ళు ఇప్పుడు జాయిన్ అయిన ట్వంటీ నైన్ ఫ్యామిలీస్ నాకు తెలిసి ఎప్పుడు వైసీపీ కొట్టేస్తుంటారు వాళ్ళు, ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇంతమంది ఇంత ఇంకోటి కూడా చెప్తున్నా, ఎగ్జాంపుల్ కొత్తపట్నం మళ్ళీ పోయినసారి ఏడు వేలు వచ్చింది, ఈసారి దా ఎనిమిది వేలు దాటింది, ఆ పొజిషన్లో ఉంది. ఇది నేను చెప్తుంది జోక్గా అనట్లేదు, జాయినింగ్ చూసి చెప్తున్నా నేను. రోజు రోజుకి గాలి పెరుగుతుందని తగ్గట్లేదు. నేను ఒకటే చెప్తున్నా ఈ అందరికీ, ఈ ముప్పై రోజులు మా కోసం కష్టపడండి. వచ్చే ఐదు సంవత్సరాలు మీ మీ సేవలో మేము ఉంటాం. Thank you. సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్ వచ్చిన తర్వాత మాకు అన్ని సంక్షేమ పథకాలు అందినాయి. ఇప్పుడు మేము బాగానే ఉన్నాము. మా నాన్నకి పింఛను వస్తుంది. మా మా అమ్మకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తున్నాయి. ప్రభుత్వ పథకాలు అన్నీ నాకు అందుతున్నాయి. అంతే. మళ్ళీ జగన్కి జై జగన్.
ఈరోజు అందరం చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే మా పార్టీలో టీడీపీ నుంచి జనసేన నుంచి మా పార్టీలో బాబు గారి సంస్థలు మా పార్టీలో చేరారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అంత అత్యంత మెజారిటీతోటి వాసు గారిని గెలిపించుకుంటామని, పోయినసారి కన్నా తప్పనిసరిగా మినిస్టర్ని చేసుకుంటామని గౌరవ అంత గౌరవనీయులందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం.
ఇవాళ పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి మామూలుగా ఈ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొందరికి ఇంటిమేషన్ ఇస్తే మేము పార్టీలో చేరతామని ఆనందంగా వచ్చారు. కనీసం ఒక ముప్పై ఫ్యామిలీల దాకా ఆనందంగా వచ్చి ఇవాళ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు కూడా మా ఇంటికి వద్దకు తెచ్చిచ్చారని వాళ్ళు చెప్పడం, మేము అడగటము, వాళ్ళు వచ్చి పార్టీలో చేరారు. నలభై తొమ్మిదో డివిజన్లో గతంలో నూట యాభై అంత మెజార్టీ వచ్చింది. ఈసారి కంపల్సరీగా వాసనకి మూడు వందల పైకి సిలుగ్గా మెజార్టీ మేము మా డివిజన్ తరపు నుంచి ఇస్తాము. ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఒక్క ఇంటికి చేరింది. మొన్న ఇటీవల ఇళ్ల పట్టాలు కూడా టౌన్ మొత్తం టాపుగా మా తొమ్మిది వందల పాతి పట్టాలు, మాది నలభై తొమ్మిదో డివిజన్ అంగిరేకుల గారి ఆధ్వర్యంలో ఉన్న తొమ్మిది వందల పాతి పట్టాలు సంపాదించామంటే చాలా గర్వంగా చెప్పగలం. కాకపోతే మూడు వందల పైసలకు కంపల్సరీ మెజార్టీ ఇవ్వాలి, ఇస్తేనే వాసనతో మేము పోయి మాట్లాడగలము. కంపల్సరీగా మెజార్టీ వచ్చింది. ఇవాళ పార్టీ చేరాలని చూస్తే ఇంకా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు బాబు రావడం, పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం మా అందరికి చాలా ఆనందంగా ఉంది. జై వాసన.